అందరికి నమస్కారం. శనివారం అయితే నేను, రాధమ్మ, అమ్మ, నాన్న అందరం కలిసి nandyalకైతే షాపింగ్కి వెళ్ళాము. అక్కడ సంజీవ గేట్లో ఉన్న రామాలయం దగ్గరికి అయితే ఫస్ట్ అక్కడికి వెళ్ళాలని అనుకున్నాము. మా అక్కదేమో రాధమ్మ టెంకాయ అయితే తీసుకొచ్చింది. తర్వాత అక్కడ మేము కాళ్ళు చేతులు అయితే కడుక్కున్నాము. ఇంకా మా రాధమ్మ అయితే ఇంకా స్టార్టింగ్ వెళ్తుందండి. నేనైతే వీడియో తీస్తున్నాను. అక్కడ వినాయకుడు ఉన్నాడు, ఫస్ట్ అక్కడ దర్శించుకోవాలి. అక్కడైతే వినాయకుడిని అయితే మా రాధమ్మ దర్శించుకుంటుంది. తర్వాత నేను కూడా అక్కడ స్వామిని బాగా దర్శించుకున్నాను. తర్వాత రాధమ్మ అయితే వస్తుంది చూడండి. కానీ అప్పటికే టైం అయిందండి. టైం అయ్యేసరికి క్లోజ్ చేసేసారు. ఇంకా టెంకాయ కొట్టేసి వీడియో తీసుకుంటుంటే వాళ్ళు అరుస్తుంటే ఇంకా వీడియో ఆఫ్ చేసేసాను. వీడియో తీసుకోకూడదని చెప్పారు. ఓం నమో వెంకటేశాయ. తర్వాత వేప చెట్టు, రావి చెట్టు దగ్గర ఉన్న నాగుల కట్టనైతే దర్శించుకున్నాను. చాలా బాగుందండి అక్కడ. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి.